నమస్కారం. ఈ పది నెలల కాలంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మన గుంటూరు జిల్లానే కాదు, ఈ రాష్ట్రం యొక్క అభివృద్ధిగా, అదేవిధంగా ప్రజల యొక్క అదృష్టంగా మనకు కేంద్ర మంత్రివర్యులు పెమ్మసాని చంద్రశేఖర్ గారు మరి ఈ పది నెలలుగా చేసినటువంటి అభివృద్ధిని ఒకసారి చూసినట్లయితే, ముఖ్యమైనటువంటి విషయం అమరావతికి పక్కనున్నటువంటి గుంటూరు మహానగరాన్ని ఒక విశ్వనగరంగా, ఇటు అమరావతి, గుంటూరు, కృష్ణా ఈ మూడు కలిపితే చంద్రబాబు నాయుడు గారి విజన్లో రెండు వేల నలభై ఏడు నాటికి ఇది ఒక విశ్వనగరంగా కోటి జనాభా పైగా ఉండాల్సినటువంటి నగరానికి అన్ని వసతులు కల్పించాలి, వరల్డ్లో నంబర్ వన్ సిటీగా మార్చాలనేటువంటి ఉద్దేశంతో ఆయన యొక్క విజన్లో భాగంగా మన మంత్రివర్యులు చంద్రశేఖర్ గారు ఎంతో కష్టపడి ఇప్పుడు ప్రజలకు ఏ రకమైనటువంటి ఇబ్బందులు జరగకూడదు భవిష్యత్తులని నాలుగు బ్రిడ్జిలు ఏర్పాటు చేయడం అనేటువంటి జరిగింది. ఈ నాలుగులో అన్నీ కూడా పూర్తి అవుతాయి, ఏవి కూడా ఆగవు. కాబట్టి ఇక్కడ మనం మాట్లాడాల్సింది ఏంటంటే, ఈ బ్రిడ్జిలు శాంక్షన్లో కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వము టెక్నికల్గా అన్నీ ఆలోచించి నిర్ణయం చేసినటువంటి అంశం. సో టెక్నికల్గా ఎవ్వరికీ మాట్లాడే అర్హత లేదు. ఎందుకంటే విమర్శకులకు నేను చెప్తున్నా, వాళ్ళు గత ఐదు సంవత్సరాలుగా కనీసం వచ్చినటువంటి డిపిఆర్లు కూడా వెనక పంపించినటువంటి ప్రబుద్ధులు, వైసీపీ ప్రబుద్ధులు, శాంక్షన్కి నోచుకొని, అంటే ఒక్క మాట పోయి అడిగింటే వచ్చేటటువంటి శాంక్షన్స్ను కూడా మోకాలు అడ్డేసేసి వెనక్కి పంపించినటువంటి ప్రబుద్ధులు ఈరోజు శాంక్షన్ అయినటువంటి వాటిని టెక్నికల్గా ముందుకు తీసుకెళ్లేటటువంటి వాటిని అడ్డుపడడం అనేటువంటిది శోచనీయం. ఇది ఇక్కడ ఓనర్లుగా నేను మా మాట్లాడాల్సిన రెండు మాటలు మాట్లాడుతున్నా. ఎందుకంటే గతంలో కూడా జీవీఎంసీ కమిషనర్గా చేశాం, రెండు జిల్లాల కలెక్టర్గా చేశాం, ఆ అనుభవంతో చెప్తున్నా, ఇది ఆగదు. మీరు ఎంత తొందరగా కాంపెన్సేషన్ తీసుకొని టీడీఆర్లు తీసుకొని సహకరిస్తే అంత మంచిది. ఎందుకంటే దాదాపుగా నలభై యాభై లక్షల మందికి ఉపయోగపడేటటువంటి ఈ బ్రిడ్జిలను అడ్డుకుంటే మీరు ప్రజల దృష్టిలో చరిత్రహీనులు అవుతారు. ఎందుకంటే నేను ఒక ఒక కుటుంబ సభ్యుడిగా చెప్తున్నా, రండి సహకరించండి. ఇక్కడ మేము కోర్టు వ్యవహారాలు కూడా చూసాం. యాభై ఒక్క మంది కోర్టుకు వెళ్ళారు, అందులో నలభై నాలుగు do procedure అన్నారు. Do procedure ఆయన ఫాలో అవుతారు. Do procedure follow అయినప్పుడు డబ్బు డిపాజిట్ చేస్తాము, ప్రొక్లైన్లు వచ్చేస్తాయి, అది అవసరమా? రెండవది, ఒకటే స్టేటస్ కో ఉంది, దాన్ని ఒక్కటి వదిలేస్తాము, అది ఒక దిష్టి బొమ్మలాగా ఉంటుంది. పోయి మా కౌన్సిల్ నిలబడితే వారం రోజుల లోపల డిస్పోజల్ అవుతుంది, అది అవసరమా? కాబట్టి అభివృద్ధి కార్యక్రమంలో మనం అందరూ సహకరించాలి. ఎస్, పది మందికి ఉపయోగపడే కార్యక్రమంలో ఒకరు ఇబ్బంది పడతారు. ఫండమెంటల్ రైట్స్ కూడా మనకు ప్రాపర్టీ మీద రైట్ ఉంది, కానీ ఒక వ్యవస్థకు ఉపయోగపడాలన్నప్పుడు ఆ ప్రాపర్టీ రైట్ కోల్పోవడం జరుగుతుంది. దానికి కాంపెన్సేషన్ తీసుకోవడమే ఉంటుంది తప్ప నాకు ప్రాపర్టీ ఉండాలంటే ఉండదు. కాబట్టి దయచేసి ఎవరైతే విమర్శిస్తున్నారో, మానవారులు చేస్తామంటున్నారో, లేదా ఈ ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది, లేదా పెమ్మసాని చంద్రశేఖర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారికి ప్రపంచం మొత్తం మీద మంచి పేరు ఉంది. ఇది ఒక అడిషనల్ స్టోన్ అవుతుంది తప్ప ఆయన్ని విమర్శించాలి లేదా ఆయనకి ఇంకోటి చేయాలనుకుంటే మీరు చాలా భ్రమలో ఉన్నట్టుగా నేను భావిస్తున్నాను. కాబట్టి దయచేసి మాతో సహకరించండి. ఇక్కడ కామన్ సెన్స్ ఒకటి ఆలోచించాలి. భావితరానికి ఒక వంద సంవత్సరాలు బిడ్డను ఇవ్వాలంటే తల్లి తొమ్మిది నెలలు చాలా ఇబ్బంది పడుతుంది. తల్లితో పాటు ముందు పుట్టినటువంటి ఒకరో ఇద్దరు పిల్లలు కూడా చాలా ఇబ్బంది పడతారు, కుటుంబ సభ్యులు ఇబ్బంది పడతారు. ఆ మాత్రం కూడా కామన్ సెన్స్ లేకుండా ఒక మంచి పవిత్రమైన కార్యక్రమానికి అడ్డుపడడం గత పదహైదు ఇరవై రోజులుగా మేధావులైనటువంటి వాళ్ళు కూడా మాట్లాడుతున్నారు, విమర్శిస్తున్నారు. ఇది ఎంత శోచనీయం. కాబట్టి దయచేసి మాతో సహకరించండి. ఇది ఏది ఆగదు. ఇంకొకటి కూడా నేను చూశాను, గతంలో ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు పట్టాయి, ఒక డిపిఆర్కే రెండు సంవత్సరాలు పట్టిన సందర్భాలు చూశాను. కానీ ఇక్కడ తొమ్మిది నెలలకే కాంపెన్సేషన్ ఇవ్వడం అనేది, ఈరోజు కాంపెన్సేషన్ ఇవ్వడం అనేది ఇక్కడ అధికారులు, జిల్లా కలెక్టర్ కావచ్చు, కమిషనర్ కావచ్చు, ముఖ్యంగా మా మంత్రి గారి యొక్క పర్యవేక్షణ. ఆయన అమెరికాలో ఇరవై రోజులున్నా నేను వస్తాను ఇరవై తేదీ, చంద్రబాబు నాయుడు గారి జన్మదిన కార్యక్రమం అయిన వెంటనే నెక్స్ట్ డే చెక్కులు పంచాలన్నారు. దాని ప్రకారం జరుగుతుంది కదా. ఖచ్చితంగా ఒకటిన్నర సంవత్సరంలో ఇది మంచి బ్రిడ్జ్ అవుతుంది, మనందరికీ కూడా ఉపయోగపడుతుంది. ఈ విషయాల్లో మీరు అందరూ సహకరించాల్సిందిగా కోరుతున్నాం. ఏదైనా ఉంటే ఒకటో రెండో ఉంటే మీరు కలెక్టర్తో మాట్లాడండి, లేదా కమిషనర్తో మాట్లాడండి, ప్రజాప్రతినిధులతో మాట్లాడండి. మీకు అన్ని విధాలుగా సహకరించడానికి సిద్ధంగా ఉన్నాం. ఒకటి, రూల్కి విరుద్ధంగా ఎవరో వ్యక్తపరిచిన భావాల్ని మీరు మా మీద రుద్దాలనుకుంటే అవి జరిగే పనులు కాదు. ఒకటి, స్ట్రక్చర్కి టీడీఆర్ వస్తుంది, సారీ స్థలాలకి టీడీఆర్ వస్తుంది, స్ట్రక్చర్కి డ్యామేజ్ వస్తుంది. మీరు సహకరిస్తే అందరూ కలిసి మిమ్మల్ని కూడా ఏదైతే యాభై ఒక్క మంది ఉన్నారో ఆ యాభై ఒక్క మందిని కూడా మిమ్మల్ని కూడా ఒక స్ఫూర్తిదాతలుగా తీసుకుంటాం.
అరండల్పేట ఫ్లైఓవర్ కాదు, Arundelpet R O B railway over bridge నిర్మాణం కోసం ప్రజల ఆకాంక్ష ఎప్పటి నుంచో ఎందరో ఈ యొక్క ఆర్ఓబి నిర్మించాలి, ఇది నిర్మిస్తే అనేక ట్రాఫిక్ సమస్యలు పరిష్కారం అవుతాయి, పెరిగిపోతున్న ట్రాఫిక్ దృష్ట్యా ఈ బ్రిడ్జ్ వీక్నెస్ దృష్ట్యా దీన్ని మార్చాల్సిన అవసరం ఉంది, కొత్తది వేసుకోవాల్సిన అవసరం ఉంది అని చెప్పి ఎందరో ప్రజలు రిప్రజెంటేషన్స్ రూపంలో పది సంవత్సరాల నుంచి కూడా నాయకుల చుట్టూ తిరుగుతూ ఉన్న పరిస్థితులు ఏర్పడ్డాయి. అయితే కూటమి ప్రభుత్వం మీద ఎంతో ఆశతో మళ్ళీ ఇక్కడ ఏదైనా న్యాయం జరుగుతుంది అని చెప్పి ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే మాకు మళ్ళీ రిప్రజెంటేషన్స్ ఈ ఆర్ఓబి మీద, శంకర్ విలాస్ ఆర్ఓబి మీద వెల్లువెత్తున వచ్చినప్పుడు మేము మంత్రివర్యుల దృష్టికి ఇలాగ ప్రజల ఆకాంక్ష ఇది, ఇక్కడ కంపల్సరీగా ఈ ఆర్ఓబి నిర్మించుకోవాలి, గుంటూరులో ఈ ఆర్ఓబి అనేది చాలా ప్రతిష్టాత్మకమైన ఒక ప్రాజెక్టు, దీన్ని మనము చేపడితే చాలా మన ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది, ప్రజల ఆకాంక్ష ఇది అని చెప్పి మంత్రి మంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళినప్పుడు ఆయన చాలా సీరియస్గా తీసుకొని దాన్ని శాంక్షన్ చేపించేదాకా కూడా ఏ ఒక్క రోజు కూడా ఆయన రెస్ట్ తీసుకోకుండా నిర్విరామంగా దీని మీద కృషి చేసి చాలా ఫాస్ట్గా దీని అన్ని డిపిఆర్లు రెడీ చేసి ప్రతి అంశాన్ని కూడా మా అందరితో కూర్చుని డిస్కస్ చేసి ఈరోజు ఒక డిజైన్తో ముందుకొచ్చాము. అయితే కొంతమంది నాయకులు, పక్కదారి పట్టించే నాయకులు, అదేవిధంగా కొంతమంది మాత్రమే ఉన్న వ్యాపారస్తులు దీన్ని పూర్తిగా పక్కదారి పట్టిస్తూ దీని ఐడియాలజీ అంతా కూడా వేరే యాంగిల్లోకి తీసుకువెళ్తూ ప్రజల్లో ఒక అపోహని క్రియేట్ చేసి ఈ యొక్క బ్రిడ్జ్ నిర్మాణాన్ని ఎట్టి పరిస్థితుల్లో ఆపాలి అని చెప్పి ప్రయత్నిస్తూ ఉన్నారు. మానవహారాలు ఫామ్ చేసుకుంటున్నారు, జేఏసీలని కమిటీలు ఏర్పాటు చేసుకుంటూ ఉన్నారు. ఇవన్నీ కూడా ఏమాత్రం సమర్థనీయమైన అంశాలు కాదు. ఎందుకంటే ప్రజల శ్రేయస్సు కోసం, మన రాష్ట్ర అభివృద్ధి కోసం ముందుకు ప్రతి ఒక్క అంశాన్ని తీసుకువెళ్తున్న క్రమంలో ఈ ఆర్ఓబి కూడా అలాంటిదే అని చెప్పి ఫస్ట్ గుర్తుపెట్టుకోవాలి. మరి ఇందాక సార్ అన్నట్టుగా రైల్వే ట్రాక్ మీద వేసేది ఆర్ఓబి అంటారు, రైల్వే ఓవర్ బ్రిడ్జ్ అంటారు. దాన్ని లెంత్ పరంగా లేదంటే ఆర్యూబీ పరంగా లేదా ఇంకా ఇతరత్ర కారణాలు లెంత్, విడ్త్, హైట్ ఇలా అన్ని అంశాల మీద ఫోకస్ చేసి వాటిలో ఏమాత్రం ఒక నిజమైన కామన్ సెన్స్కి కూడా జనరల్గా ఎవరినైనా మనం చూపించినప్పుడు, ఆ డిజైన్ చూపించినప్పుడు ప్రతి ఒక్కరికి ఈజీగా అర్థమయ్యే విధానాన్ని కూడా లేనిపోని మీడియా పాయింట్లతో లేదంటే మానవహారాలతో ప్రజల్ని మభ్యపెట్టే ఒక ప్రయత్నమే తప్ప ఇందులో ఎలాంటి వాస్తవాలు లేవు. వారు చేసే ప్రయత్నాలన్నీ కూడా ఉత్తుత్తి ప్రయత్నాలు. అయితే మనం ఇందులో అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, మా ప్రయత్నం ఏంటంటే ఇక్కడ ఆర్ఓబి నిర్మిస్తున్నాము. గతంలో ఇప్పుడున్న ఎగ్జిస్టింగ్ ఆర్ఓబి కంటే కూడా చాలా ప్రతిష్టాత్మకమైన ఆర్ఓబి ఇది. మీరు దానిపైన లేన్స్ తీసుకుంటే ఇప్పుడు రెండు లేన్స్ ఉన్నాయి, మరి మనం నాలుగు లేన్స్తో ముందుకెళ్తూ ఉన్నాము. చాలా వైడ్గా ఈ యొక్క బ్రిడ్జ్ వస్తూ ఉంది. అదేవిధంగా సైడ్ మనం రోడ్స్ తీసుకుంటే, ఇంటర్నల్ రోడ్స్ తీసుకుంటే అవి కూడా పెంచడం జరిగింది. మరి కంప్లీట్ అండర్ పాసెస్ కూడా చాలా దృష్టి పెట్టుకొని దాన్ని కూడా ఎటు గవర్నమెంట్ హాస్పిటల్కి కానివ్వండి, ఇటు కాలేజెస్కి కానివ్వండి, ఇబ్బంది లేని పరంగా అండర్ పాసెస్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇందాక మంత్రివర్యులు చెప్పినట్టు పైన ఉన్న హైట్ను కూడా చాలా వరకు పెంచుకోవడం జరిగింది, లెంత్ పెంచడం జరిగింది. ఆర్యూబీ గురించి అపోహలు చెప్తా ఉన్నారు. మరి ఎప్పుడైనా రైల్వే బ్రిడ్జ్ని మనం రైల్వే లైన్స్ని క్రాస్ చేయాలి అంటే ముందుగా వేసుకోవాల్సింది ఆర్యూబీ. అయితే మరి ఈ ఆర్యూబీని చేపట్టకుండానే నైన్టీన్ ఫిఫ్టీలో ఆర్ఓబీని వేసేసిన పరిస్థితుల్లో ఇప్పుడు మనం ఏదైనా మార్పులు చేయాలంటే కొత్తగా ఆర్యూబీని మనం ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం లేదు కాబట్టే ఆ రోజు ఆర్ఓబీగా ముందుకు వెళ్ళాము. దాన్నే ఇంకొంచెం మెరుగుపరుస్తూ మంత్రివర్యులకు సాధ్యమైనంత కేంద్రం నుంచి సాధ్యమైనంత నిధులు తీసుకొచ్చి ఈరోజు దీన్ని చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకు చేపట్టాలి అని చెప్పి ఆయన ఆకాంక్షిస్తున్నప్పుడు దీన్ని పక్కదారి పట్టించి ఏ నలుగురు ఐదుగురు వ్యాపారస్తుల ఒక వెస్టెడ్ ఇంట్రెస్ట్తో దాన్ని సైడ్ ట్రాక్ చేస్తున్నప్పుడు దాన్ని ప్రజలు కానివ్వండి, మీడియా కానివ్వండి, ఇంకా ఇతరత్ర నాయకులు కానివ్వండి పక్కదారి పట్టించి దాన్ని ఈ దీన్ని డీమోరలైజ్ చేయాలి అని అనుకోకూడదు. ఎందుకంటే ప్రతి ఒక్కరూ దీని ముఖ్య ఉద్దేశాన్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేయాలి. మా అందరి ఆకాంక్ష ప్రజలకి అభివృద్ధి చేయాలి, రాష్ట్రం అభివృద్ధి ప చెందాలి అన్నదే మా యొక్క ముఖ్య ఉద్దేశం. కాబట్టి ఎలాంటి అపోహలకి వెళ్లకుండా ఈ యొక్క డెవలప్మెంట్ ప్రాసెస్లో ప్రతి ఒక్కరూ కూడా సహకరించాలి అని చెప్పి నేను కోరుకుంటూ ఉన్నాను. ఎట్టి పరిస్థితుల్లో డెవలప్మెంట్ ఎక్కడైనా జరుగుతున్నప్పుడు చిన్న చిన్న ప్రాబ్లమ్స్ లేదంటే కాస్త కూస్తా నష్టం అనేది జరగడం అనివార్యం. ఏ నష్టం జరగకుండా ఏ ఒక్క డెవలప్మెంట్ ముందుకు వెళ్ళదు అని చెప్పి మనందరికీ తెలుసు. అలాంటిదే ఈ ఆర్ఓబి కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరూ అర్థం చేసుకొని సహకరించాల్సిందిగా కోరుకుంటూ ఉన్నాము. అత్యంత ఫాస్ట్గా అంటే రెండు సంవత్సరాలు పడుతుంది అని అన్నప్పటికీ కూడా వన్ అండ్ హాఫ్ ఇయర్లో చాలా ఫాస్ట్గా ఈ యొక్క ఆర్ఓబిని ప్రజలందరికీ అందించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు అధికారులు. అండ్ అదేవిధంగా ఇంకా ఏ ఇంటర్నల్ ప్రాబ్లం ఇంటర్నల్ రోడ్స్ని కూడా డెవలప్ చేసుకొని ఎక్కడా కూడా ట్రాఫిక్ అనేది ఇబ్బంది లేకుండా ప్రయత్నిస్తూ ఉన్నాము. కాబట్టి దీని అందరికీ మా ఈ ప్రయత్నానికి అందరూ కూడా సహకరించాల్సిందిగా కోరుకుంటున్నానండి.
ఒక యజ్ఞంలాగా తీసుకొని కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత గౌరవ కేంద్ర మంత్రివర్యులు పెమ్మసాని చంద్రశేఖర్ గారు గుంటూరు నగరానికి అవసరమైనటువంటి ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా తన భుజస్కంధాల మీద తీసుకొని అవసరమైనటువంటి కార్యక్రమాలు గత అరవై సంవత్సరాల నుంచి ఏ ఒక్కరు కూడా పట్టించుకోకుండా అధికారాన్ని అనుభవించినటువంటి పరిస్థితులుంటే గడిచినటువంటి కొన్ని దశాబ్దాలుగా చిరకాల వాంఛైనటువంటి గుంటూరు నగర ప్రజల కోరికగా ఉన్నటువంటి అరండల్పేట ఫ్లైఓవర్ బ్రిడ్జ్ ఏదైతే ఉందో ఆర్ఓబి, దాన్ని పునర్నిర్మించాలనే ఆలోచన గతంలో పనిచేసినటువంటి పార్లమెంట్ సభ్యులు కానీ శాసనసభ్యులు కానీ అనేక రకాలుగా ప్రయత్నించినటువంటి పరిస్థితులు. కానీ గడిచినటువంటి నలభై సంవత్సరాల్లో ఒక్క అడుగు కూడా ముందుకు సాగనటువంటి పరిస్థితులు ఈరోజు మనందరికి కూడా తెలిసినటువంటి వాస్తవం. కానీ ఎనిమిది నెలల్లోనే తనకొచ్చినటువంటి అంశ అవకాశాన్ని పూర్తిగా సద్వినియోగం చేసుకుంటూ క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి శాసనసభ్యుల దగ్గర నుండి అధికారుల దగ్గర నుండి అన్ని డిపార్ట్మెంట్లు కూడా సమన్వయపరుస్తూ తన ఆఫీస్లో ఉన్నటువంటి స్టాఫ్ చేత ఒక యుద్ధంలాగా దీని మీద ప్రయత్నం చేసినటువంటి నాయకుడు మన పెమ్మసాని చంద్రశేఖర్ గారు. ఈరోజు గుంటూరు నగర ప్రజలందరూ కూడా ఆలోచించాల్సినటువంటి ముఖ్యమైనటువంటి అంశాలు మనందరికి కూడా తెలుసు. పంతొమ్మిది వందల యాభైలో గుంటూరు నగర జనాభా మూడు లక్షల రూపాయలు మూడు లక్షలు. కానీ ఈరోజు గుంటూరు నగర జనాభా ఎంత ఉందో మనందరికి కూడా తెలుసు. అలాగే ట్రాఫిక్ గురించి కానీ కానీ ఈరోజు అభివృద్ధి గురించి కానీ గుంటూరు ఈస్ట్ కానీ వెస్ట్ కానీ కనెక్ట్ చేసేటువంటి ఏకైక మార్గంగా ఉన్నటువంటి ఏదైతే ఆర్ఓబి ఉందో అది అతి ముఖ్యమైనటువంటి బ్రిడ్జ్గా మనందరం కూడా తెలిసినటువంటి విషయం. కానీ కొంతమంది స్వార్థపరులు చిన్న ఇబ్బందులను కూడా వీరి ఈరోజు అధిగమించకుండా దీన్ని అడ్డుకట్ట వేయడానికి ప్రయత్నిస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. కొంతమంది మీడియా సోదరులు, కొన్ని మీడియా హౌసెస్ కూడా దీని మీద దుష్ప్రచారం చేస్తూ ఉన్నాయి. వాస్తవాలు ప్రజలందరికీ కూడా తెలుసు. ముఖ్యంగా ఈరోజు ఏదైతే ఈ డిజైన్ ఉందో దీన్ని ఛాలెంజ్ చేస్తూ ఉన్నాం. ఎవరైనా నిష్ణాతులైనటువంటి వాళ్ళు ఎవరైనా బహిరంగ చర్చకు సిద్ధంగా ఉంటే రండి, మేము సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉన్నాం. ఈరోజు ఏదైతే ఈ ఆర్ఓబి ఉందో పూర్తిగా టెక్నాలజీ టెక్నాలజీ పరంగా కానీ, అవసరాల పరంగా కానీ ఉన్నటువంటి ప్రతి ఒక్క ప్రాపర్టీని కూడా ఏదైతే గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర నుండి మెయిన్ ప్రాపర్టీస్ అన్నింటినీ కూడా ఈరోజు సమన్వయం చేసుకునేటువంటి పరిస్థితులు, సర్వీస్ రోడ్స్తో పాటు రాబోయేటువంటి నలభై సంవత్సరాల పాటు గుంటూరు నవ నగర అవసరాలను తీర్చేటువంటి ప్రణాళికతో ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. చౌకబారు విమర్శలు మానండి. టెక్నా టెక్నికల్గా ఎవరికైనా అవగాహన లేకపోతే తప్పకుండా ఆర్అండ్బి డిపార్ట్మెంట్ సంబంధించినటువంటి ఇంజనీర్స్ కానీ, రైల్వే డిపార్ట్మెంట్ సంబంధించినటువంటి ఇంజనీర్స్ కానీ, లేకపోతే కలెక్టర్గా పనిచేస్తున్నటువంటి కలెక్టర్ గారు కానీ, కమిషనర్ గారు కానీ, లేకపోతే గతంలో కలెక్టర్గా పనిచేసినటువంటి ఎమ్మెల్యేగా ఉన్నటువంటి శాసనసభ్యులు రామాంజనేయులు గారు కానీ, సోదరి గల్లా మాధవి గారు కానీ, నేను కానీ ఎవరైనా మా దగ్గరకు వస్తే తప్పకుండా దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తూ, అంతేకాకుండా నష్టం నష్టపడుతున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ముందు చూపుతో వారికి రావాల్సినటువంటి ఏదైతే కాంపెన్సేట్ ఉందో బాండ్స్ ద్వారా కానీ, క్యాష్ ద్వారా ఏదైతే స్ట్రక్చరల్ డ్యామేజ్ ఉందో దాన్ని క్యాష్ ద్వారా ఇవ్వడానికి పూర్తిగా సన్నద్ధమై ఈ కార్యక్రమాన్ని ఒక యుద్ధంలాగా నగర ప్రజల అవసరాలే మాకు ప్రథమం అని చెప్పి భావిస్తూ మేమందరం కూడా ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరుగుతూ ఉంది. తప్పకుండా అవునన్నా కాదన్నా కొంతమంది కోసం ఈ బ్రిడ్జ్ ఆగే పరిస్థితి లేదు. తప్పకుండా గుంటూరు నగర అభివృద్ధి ఒక యుద్ధంలాగా చేస్తాం, గుంటూరు నగర అభివృద్ధిని సాధిస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.